బూటకపు హామీలనిచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ కు ప్రజలు ఓటు వేయమని అడిగే హక్కు లేదని చేవెళ్ల పార్లమెంటు బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. శంషాబాద్ మండలంలో ఆశీర్వాద యాత్రలో భాగంగా పలు గ్రామాలలో పర్యటించిన కొండా విశ్వేశ్వరరెడ్డి కాంగ్రెస్ పార్టీపై నిప్పులు చెరిగారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ 6 గ్యారంటీలంటూ ప్రజలను మోసం చేస్తూ ఇప్పటి వరకు ఒకటి కూడా నెరవేర్చింది లేదని దుయ్యబట్టారు. గ్రామాలలో నిత్యం కరెంటు ఉండడం లేదు, త్రాగునీరు సమస్య ఏర్పడ్డాయని ఇప్పటి వరకు పెన్షన్లు ఇవ్వడం లేదంటూ పెన్షనర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నారు. మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించిన మెదక్ పార్లమెంటు స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ మళ్లీ కైవసం చేసుకోబోతుందని రాష్ట్ర మంత్రి కొండా సురేఖ ధీమాను వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రుద్రారం గ్రామంలో గణేష్ గడ్డ దేవాలయంలో పూజా కార్యక్రమాలు చేసే కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం ముదిరాజ్ తరపున ఎన్నికల ప్రచార రథాలను రాష్ట్ర మంత్రి కొండా సురేఖ మాట్లాడారు.
రూరల్ మండలంలో ఉన్నాము. ఇక రేపు ముగిస్తుంది. రేపు కందుకూరు ఇంకా మహేశ్వరం కందుకూరులో ముగిస్తుంది. ఈ యాత్రల నిజంగానే ఎన్నో బయటకు వచ్చినాయి, రైతుల సమస్యలు బయటకు వచ్చినాయి. సాగునీరు అయితే ఎట్లా లేదు, కానీ తాగునీరు కూడా పోతున్నది. రైతు బంధువులు చక్కగా వస్తలేవు. ఆయన అన్నాడు 15,000 రూపాయలు ఇస్తా అని, ఉన్న రైతు బంధే చక్కగా వస్తలేవు. సగం మందికి 15,000 ఎట్లా ఇస్తారు, నెత్తి కొట్టుకుంటున్నారు. మాకు చెంపదెబ్బలు వేసిపోయినరు, చేయి గుర్తుకేసినందుకు చెంపదెబ్బలు పడుతున్నాయని అంటున్నారు. కానీ ధరణి వాళ్ళు అన్నారు, ధరణి దరిద్రము, మేము మంచి చేస్తామని. ఆ ధరణి బాధితులు ఎంతోమంది వస్తుండ్రు. మా ధరణి వల్ల రాత్రి రాత్రి మా చేతిలో నుంచి మా భూమి పోయింది, వేరే వాళ్ళ పేరు పడ్డది. భూమి పోవుడు కాక మాకు దానివల్ల మాకు సబ్సిడీ వస్తలేదు, రైతు బంధు వస్తలేదు, అన్నీ కూడా కట్ ఆఫ్ అయింది. బాధితులు ఏం చేస్తున్నారు? ఏం చేయలేదు. డిసెంబర్ వరకు 2 లక్షలు బ్యాంక్ పోయి 2 లక్షలు తీసుకోమన్నారు రుణమాఫీ. ఎక్కడ వచ్చింది? రానే రాలేదు. కానీ ఈరోజు సిటీ పక్కన పోతున్నాం, సిటీ పక్కన ఇక్కడ కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. రోడ్లు లేవు. ఇక్కడ ఒక్కరు కూడా ఒక వాళ్ళ ఎంపీ ఉండే ఇప్పుడు ఉన్న గ్రామాలు, నేను ఇప్పుడు 15 గ్రామాలు తిరిగిన 15 గ్రామాలు ఒక్క గ్రామంలో కూడా అడుగు కూడా పెట్టలేదు. వచ్చినాక అడుగు, నేను ప్రతి గ్రామంలో 10 సార్లు వచ్చిన, 5 సార్లు వచ్చినా, కనీసం మూడు సార్లు వచ్చిన ప్రతి గ్రామానికి. ఇక్కడ మహిళలకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. పక్క గ్రామాలలో తాగునీరు లేవు. కరెంట్ కోతలు మొదలైనవి. కానీ ట్రాన్స్ఫార్మర్ కరెంట్ ఉన్నది కానీ ట్రాన్స్ఫార్మర్ లేదు. ఇంతకుముందు నిన్న రాత్రి పోయిన గ్రామంలో తాండాల ట్రాన్స్ఫార్మర్ ఈ ట్రాన్స్ఫార్మర్ అని వాళ్ళు ఛాతి కొట్టుకుంటున్నారు నేను స్పీచ్ ఇస్తుంటే. అయితే నేను చెప్పిన, అమ్మా ఇది విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్, అది కేంద్ర ప్రభుత్వం, అది రాష్ట్ర ప్రభుత్వం, ప్రజలకు తెలియదు, మాకు పెన్షన్లు వస్తాయని మా మీద మొత్తుకుంటున్నారు. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతలు. రాష్ట్ర ప్రభుత్వము కొత్త పథకాలకి ఏదో బేసిక్ బాధ్యతలు కూడా వాళ్ళు నెరవేర్చలేరు. అది తాగునీళ్ళు, కరెంటు ఇవన్నీ కూడా లేవు. ఈసారి ఈ ప్రాంతంలో అయితే ఇంతకుముందు కూడా బీజేపీకి లీడ్ వస్తుంది, ఈసారి అంతకంటే డబుల్ లీడ్ వస్తుంది, నాకు అది గ్యారంటీ. ఎవరు డిబేట్ రమ్మను, దేని మీద మాట్లాడుతందుకు వాళ్ళ అభ్యర్థులు మాట్లాడేది నిజంగా ఘోరంగా ఉండేది. వాళ్ళు ఏమంటున్నారు ఏంటంటే, నాకు 4 లక్షల ముస్లిం ఓట్లు ఉన్నారు, నాకు 2 లక్షల క్రిస్టియన్ ఓట్లు ఉన్నారు, వాళ్ళందరూ నాకు ఇస్తారు. ఇది కమ్యూనల్ పాలిటిక్స్ అంటారు. మేము కమ్యూనల్ పాలిటిక్స్ కాదు, మేము భారతీయులము, భారతీయ జనతా పార్టీ. మా వాదం హిందుత్వ వాదం అంటే భారతీయులందరూ ఒకటే. అందుకే మాకు మైనార్టీస్ కూడా ఇటు ఓటేస్తున్నారు. అండ్ వాళ్ళేమో డివిజన్ పాలిటిక్స్ ఆడుతున్నారు.
ఈ నియోజకవర్గంలో స్పందన ఎట్లుందన్న రాయనగర్ నియోజకవర్గంలో?
నేను రాకముందే పోయిన ఎలక్షన్సే అన్నిట్ల బెస్ట్, ఈ మండలాన్ని మొత్తానికి లీడ్ వచ్చింది. ఈ గ్రామంలో కూడా లీడ్ వచ్చింది. ఎవరికి? బీజేపీ. ఈ గ్రామంలో ఇక్కడనైతే నియోజకవర్గంలో స్పందన బాగున్నది.
ఇప్పుడు ఇక్కడున్న మిమ్మల్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు సార్?
మేము చాలా మంచి రిసీవ్ చేసుకుంటున్నారు. అదే కాక కొన్ని తాండాలు మాకు స్టాప్ అయ్యలేదు, ఆపి మేము జాయిన్ అవుతామని అంటున్నాం. తాండాలు చాలామంది యావత్ తెలంగాణ తాండాలు కొంచెం బీజేపీ కాంగ్రెస్కి వేసినట్టుండు. కానీ ఈసారి అయితే వాళ్ళు పొద్దుగాలు లేచి అనేదే జై శ్రీరామ్ రామ్, వాళ్ళు పొద్దుగాలు లేచి అనేదే రామ్ రామ్ భయ్యా రామ్ రామ్ భయ్యా అంటారు. వాళ్ళు దినం మొత్తం రామ్ రామ్ భయ్యా అనుకుంటా ఎవడన్నా హనుమంతుని గుడిని బాంబులేసి బాస్ చేసి చేస్తాడా? ఏడు. ఎవడన్నా మా చేవెళ్ళ సీతారాంపూర్లో 1100 ఎకరాలు రాముని గుడి భూమి గుంజుకున్న వాళ్ళ పాత ప్రభుత్వం కొత్త ప్రభుత్వాలు కలిసి పని చేసుకుంటాడు. గాడు ఎంపీ ఏం చేస్తుండు? పోయిండా? పోలేదు. వాళ్ళకి ఇస్తారా? ఏలేదు. మేము లేవంగానే రామ్ రామ్ బియా అంటాము. మేము జై శ్రీరామ్ పార్టీకి ఇస్తాము. ఆ జై శ్రీరామ్ పార్టీకి అభివృద్ధి అయినా అన్నీ ముఖ్యము. అభివృద్ధి ముఖ్యము, మన సామాజిక న్యాయం ముఖ్యము. మందకృష్ణ మాదిగా మాతోటి ఉన్నారు. మళ్ళీ పుణ్యము, స్పిరిచువాలిటీ కూడా ముఖ్యము. అన్నీ ఆల్రౌండ్లో బీజేపీ ఉన్నది. తప్పనిసరిగా బీజేపీకి ఇస్తారు నమ్ము.
ఎంత మెజార్టీతో వస్తాను?
65% బీజేపీ దిక్కున్నారు. కాంగ్రెస్ వాళ్ళని అడుగు, ఎవరినైనా కాంగ్రెస్ వాళ్ళని అడుగు. ఈరోజు వీళ్ళ గ్రామస్తులను అడుగుతున్నాము, మీరు కాంగ్రెస్ వాళ్ళని అడుగు, వచ్చే ప్రధానమంత్రి ఎవరంటే మోడీ. మోడీ అంటే కమలం పువ్వు గుర్తు.
టీఆర్ఎస్ వాడు అడుగు, ఒక్కరెవరో లేదు లేదు మోడీ రాదంటే వాళ్ళతో షరతు తీసుకో, వాళ్ళు ఊరికిపోతారు. నిజంగానే ఎవరైనా వచ్చి షరతు తీసుకోమని అడగండి, ఊరికిపోతారు. కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు మొత్తాన్ని మోడీకి వేస్తున్నారు. ఎంతోమంది కాంగ్రెస్ నాయకులు మాతో కలుస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు, కాంగ్రెస్ అధికారం ఉందన్న కొంచెం మంచి మన్నించండి, కానీ సపోర్ట్ అయితే మీకే. ప్రతి ఒక్కరు కాంగ్రెస్
అంటుండు.
ఏది సాపుడు లేదు, ఇవాళ ఇస్తా రేపు ఇస్తా.
ఏంటిది?
రైతు బంధు
గమ్మాట చెప్పు.
ఇప్పుడు 15,000 చేస్తానన్నాడు కదా ఎకరానికి,
మరి మీరు
ఒక్క రూపాయి లేవు, అవి లేవు, ఇవి లేవు.
మరి మీరు
ఇప్పుడు ఆయన వచ్చిన కాడి నుంచి ఇచ్చిండా? ఆయన వచ్చిన కాడి నుంచి ఇచ్చిండా?
తీస్తుంది కదా అతను, ఇంకెందుకు మళ్ళీ
ఒక్క రూపాయి ఇస్తలేడు.
2 లక్షల రుణమాఫీ.
రుణమాఫీ లేదు, ఏం లేదు.
మీరు వరి పెట్టినరా?
పెట్టినాం.
అయితే 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు వరికి.
ఇటు చూడు తాత, ఇటు చూడు.
ఏం ఇస్తాడు?
మరి మీరే అనుకుర్రు అప్పుడు ఎమ్మెల్యేకు.
ఏనుకున్నామేమో అప్పుడు
ఒక రైతుకు న్యాయం చేస్తా అంటే ఎన్నుకున్నాడు.
మరి మీరు వేసుకున్నది మీకే.
అన్ని చెప్పే కదా, అది ఇస్తా ఇది ఇస్తా అని.
గ్యారంటీలు గ్యారంటీలు.
ఏది ఇస్తలేడు. ఆ గ్యారంటీలు
మరి వీళ్ళు ఇస్తారని నమ్మకం ఉందా మరి నీకు?
నాకు ఉన్నది, ఉన్నది నమ్మకం ఉన్నది.
భారత్ మాతాకి.